అరే సైడ్ వారు, సైడ్ వారు.
అన్న ఓకే ఓకే ఓకే. అరే తమ్ముడు దా. అటు దూరం తీయండి అన్న. అన్న అందరి యోగా మొత్తం అందరూ కూడా పడతాయి.
మీరు వెనక్కి రండి.
జరుగుతా, నేను జరుగుతున్నా.
మీరు జరగండి.
ఓకే అన్న కొంచెం అన్న.
ఏం కాదు.
ఆ?
లైవ్ రా. అరే లైవ్ లైవ్.
జనార్దన్ గారు మాట్లాడారు.
మాట్లాడమంటావా? ఈరోజు రామయ్య గారి దశదిన కర్మకి రాష్ట్ర సంఘ నాయకులు రావడం చాలా గొప్ప విషయం. వారే సొంతంగా విగ్రహం వారే తీసుకొచ్చి పెట్టారు. వారి మీద ఉన్న అభిమానంతో మేము వారికి చాలా కృతజ్ఞతగా ఉంటాం. వారి యొక్క కుటుంబానికి ఎల్లవేళ ఉండమని వారు ఆదేశించారు. మేము కూడా అలాగనే ఉంటాం. అండగా ఉండి వారికి ఏం అవసరమైందో చూసుకుంటాం.
సైజులు గారు విగ్రహం పండిరి, విగ్రహం పండిరి, అశోక్ విగ్రహం పండిరి.
ఈరోజు వనజీవి రామయ్య గారు లేరని చెప్పుకోవడం చాలా బాధాకరమైన విషయం.
ఎంత ఇచ్చిండు
వనానికి, మానవాళికి వనం అనేది చాలా తోడ్పాటు అనేది కానీ అలాంటి వనానికి వనజీవి రామయ్య గారు చాలా తోడ్పాటు.
నాకు కూడా నీ కొట్ట
మనం చెప్పుకోవాల్సిన విషయం, అది గర్వకారమైన విషయం.
సార్ నువ్వు వెళ్ళిపో, నేను కొడతా అన్నది.
అటువంటి వ్యక్తి పుట్టిన కులంలో మనం పుట్టడం చాలా గొప్ప విషయం, మనకి చాలా అదృష్టంగా భావించాలి. అలాగే కాకుండా ఈ రోజు మన వనజీవి రామయ్య గారు మన కుమ్మరి కులంలోకి వచ్చినందుకు మనం చాలా గౌరవించాలి. అటువంటి పెద్దలు మనలో లేనందువల్ల చాలా బాధాకరమైన విషయం తెలియజేయడానికి.
మీరు కూడా సైడ్ కూడా మీరు కూడా వస్తారే. ఫోటో తీసుకుంటా.
జోహార్ వనజీవి రామయ్య గారికి, జోహార్ వనజీవి రామయ్య గారికి, జోహార్ వనజీవి రామయ్య గారికి.
నువ్వు కూడా రా అన్నా, నువ్వు కూడా రా.
జోహార్ వనజీ రామయ్య గారికి, జోహార్ వనజీవి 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 రామయ్య గారికి, జోహార్ జోహార్ రెండు సార్లు అనాలి. జోహార్ వనజీవి రామయ్య గారికి, జోహార్ వనజీవి రామయ్య గారికి, జోహార్ వనజీవి రామయ్య గారికి.
మనం దిగితే వేరే వాళ్ళు వచ్చి. చాలు.